అండ్ ఇదంతా కూడా మీకు ఒక ట్రీ మీద ఇట్లా టూ కౌస్ అనేది కంప్లీట్ గా జరీతో ఉంటది అనమాట. అండ్ ఇందులో ఏంటంటే స్పెషాలిటీ ఆఫ్ బోర్డర్స్ అండి. కంప్లీట్లీ చూసుకుంటే డిఫరెంట్ అనమాట, బోర్డర్స్ కానీ డిజైన్ కానీ.
మొత్తం ప్యూర్ కలకత్తా టసర్ మ్యామ్, పిచ్వాయి అట్ట మొత్తం ఇది యాప్లిక్ వర్క్ టోటల్లీ చూడొచ్చు.
అవును, శారీ అంతా కూడా చిన్న చిన్న zari checks with zari border. So ఇది మనకి శారీ అంతా కూడా ఇట్లా చూసుకుంటే జరీ చెక్స్ ప్లస్ బుటా కూడా ఉంటుంది. ఫ్యాన్సీగా చూడడానికి క్లాసీ లుక్ లో ఉంటదండి.
ఆఫీస్ వేర్ కోసం మేడం
సెల్ఫ్ జకాట్ ఉంటదండి. కంప్లీట్ గా చూసుకుంటే టూ సైడ్స్ కూడా చిన్న జరీ బోర్డర్ కాంబినేషన్.
టోటలీ చూడండి. టోటల్ ఇది లక్ష్మీపతి సారీస్ యాక్చువల్గా small designs.
అచ్చా, Pure original first quality.
వాళ్ళు ఇమిటేషనే 5000 ప్లస్ సేల్ చేస్తున్నారు మ్యామ్. మొత్తం కాశ్మీర్ ఎంపోరి ఫుల్ డిజైన్ ఇది.
ఓకే,
ఇంకా ఇలా 10 to 20 designs ready stock ఉన్నాయి మ్యామ్.
ఇది కూడా లైట్ వెయిట్ ఉంది, చాలా క్లాసీ లుక్ ఉందండి చెప్పాలంటే. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు వీవింగ్తో డిజైన్ అయితే వచ్చేస్తుంది. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సికింద్రాబాద్లోనే బెస్ట్ షాప్ అయిన తులసి శారీస్ దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అన్ని ప్రీమియం కలెక్షన్స్, మంచి online trending hit designs, showrooms లో దొరికే కలెక్షన్స్ అన్ని ఇక్కడ మీరైతే బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ సపోజ్ మీకు షోరూమ్ లో 5000 ఉన్న శారీ ఇక్కడ మీకు 2000కే మీకైతే అవైలబుల్ గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే చిన్న రెస్ట్రిక్షన్ ఏంటంటే మీకు వీడియోలో ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయమండి. ఎందుకంటే కొత్తగా మేము బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి, ఎందుకంటే షోరూమ్స్ కి సప్లై చేస్తారు కాబట్టి, అండ్ అలాగే కొంచెం ప్రీమియం క్లయింట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లమ్ అవుతుందని ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయము. వీడియోలో ఎట్లా మీకు క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటే అంటే 1 number, 2 number, 3 number, 4 number serial wise గా నెంబర్స్ అనేవి మెన్షన్ చేస్తుంటాం వెరైటీస్ తో పాటు. జస్ట్ మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాళ్ళు సీరియల్ నెంబర్తో పాటు ప్రైస్ రేంజ్ కూడా లిస్ట్ అయితే మీకైతే ప్రొవైడ్ చేస్తారు మీ వాట్సాప్ అనమాట. అండ్ ఇక్కడ మీకు ఏంటంటే ప్రీమియం కలెక్షన్ శారీసే కాకుండా ఎవరికన్నా మీకు మోనోపల్లి ఐటమ్స్ కావాలి అనుకున్నా, అండ్ అలాగే డైలీ వేర్గా కావాలి అనుకున్నా best sarees collection, raw mango కానీ
250, 300 से 5000 तक ఆల్ అవైలబుల్ madam sarees.
All saris అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ మనకి అడ్రస్ ఎక్కడో కాదండి, Secunderabad Mahankali temple back side అయితే లొకేట్ ఉంటుంది.
Back side
కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను, డెలివరీ చేస్తారు.
సింగిల్ సెట్ కావాలంటే కూడా డెలివరీ చేస్తారు Compulsory ma'am.
Okay, and daily updates కోసం సార్ వాళ్ళ ఇన్స్టా పేజ్ కూడా డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసేయండి. డైలీ అప్డేట్స్ అన్నీ అందులో వస్తుంటాయి. అండ్ మీకు వీడియోలో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో చాలా చాలా బెస్ట్ కలెక్షన్, చాలా మంది వెయిట్ చేస్తుంటారు వీడియో ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తున్నానా అని చెప్పేసి. మీ అందరి కోసం బెస్ట్ కలెక్షన్స్ వెరైటీస్ అన్ని కూడా వీడియోలో అయితే షేర్ చేస్తాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ శారీస్ అయితే చూడొచ్చండి. ఇప్పుడు online trending colour, online trendy designs అనమాట. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో అయితే చూడొచ్చు.
అండ్ అది కూడా ప్యూర్ మనకి raw silk raw mango.
Raw mango ma'am, pure totally orange colour.
అచ్చా, okay. So completely ఇట్లా చూసుకుంటే సెల్ఫ్ కాంబినేషన్తో ఉంటుందండి. టూ సైడ్స్ కూడా మీకు చిన్న జరీ బోర్డర్స్ ఉంటాయి. అండ్ ఒక్కసారి ఇటు చూద్దాము శారీ అయితే మీకు ఇక్కడ ఒకసారి కంప్లీట్లీ ఇట్లా చూపిస్తాను చూడండి ఎంత ఈజీ ఫాల్ అవుతుందో. ఇది రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మీకు ఒక ట్రీ మీద ఇట్లా టూ కౌస్ అనేది కంప్లీట్గా జరీతో ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా బెనారసీ బూటీస్ బ్లౌజ్ అయితే వస్తుందండి. Complete pure raw mango design. ఇందులో ఎస్పెషల్ ఆరెంజ్ కలర్లో మీకు డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది ఇంకొక డిజైన్
ఇందులో 10 to 20 designs ఉంటుంది మ్యామ్.
ఓన్లీ ఆరెంజ్లో.
ఓన్లీ ఆరెంజ్లో ఎన్ని డిజైన్స్ అంటే డైలీ డిజైన్స్ చేంజ్ అవుతుంది.
అచ్చా, Okay
every designs new design ఉంటుంది.
చూడండి.
మీకు ఎన్ని డిజైన్స్ కావాలి అన్ని డిజైన్స్ దొరుకుతుంది.
ఓకే,
ఒక డిజైన్లో 10 పీస్, 20 పీస్, 30 పీస్ కూడా స్పాట్ రెడీ.
అచ్చా, ఓకే. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే మీ అందరికీ తెలిసిందే కదా, ప్రైజెస్ అనేవి మనం రివీల్ చేయం కాబట్టి మీకు ఏదైనా ఐటమ్ నచ్చింది కలర్ కానీ డిజైన్ కానీ అనుకుంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు షేర్ చేస్తారు. సో నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసరికి కంప్లీట్గా ప్యూర్ రా మ్యాంగో డిజైన్ అండి, విత్ టూ షేడ్స్ అనమాట, మంచి కాంట్రాస్ట్.
డబల్ షేడ్ ఉంది టోటలీ.
ఓకే, డిఫరెంట్ కాన్సెప్ట్ చూస్తే ఇది కూడా సేమ్ యాజ్ యూజువల్గా రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇందులో ఏంటంటే స్పెషాలిటీ ఆఫ్ బోర్డర్స్ అండి, కంప్లీట్లీ చూసుకుంటే డిఫరెంట్ అనమాట. బోర్డర్స్ కానీ డిజైన్ కానీ వీవింగ్ కూడా న్యూ కాన్సెప్ట్ అండి. అండ్ శారీ మొత్తం చూసుకుంటే మంచిగా పర్పుల్ విత్ ఇదంతా జరీతో పాటు ఇది కూడా శారీ ఉన్న కలర్తో జరీ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్గా మీకు కాంట్రాస్ట్ వస్తుంది, ఇట్లా డిఫరెంట్ బుటీస్ హ్యాండ్స్కి బోర్డర్తో అయితే వస్తుంది. కలర్ సెట్టా?
6 colours set ma'am.
Okay
ఇది colour combination total different combinations.
Okay,
ఒక కాంబినేషన్ కూడా సేమ్ లేదు, సిమిలర్ కూడా లేదు.
అవును. సో కలర్ సెట్ కూడా డిఫరెంట్ ఉంది అసలుకి చూసుకుంటే 6 కలర్ కాంబినేషన్ సెట్ అండి. చూసారు ఎంత బాగున్నాయో డిఫరెంట్ కలర్స్ చార్ట్ అయితే. సో మీకు నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే తులసి శారీస్లో ఎప్పుడు మేము వీడియో షూట్ చేసినా కూడా బెస్ట్ కలెక్షన్ ఇస్తుంటాము. సో నచ్చితే మాత్రం జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మంచి ఎల్లో అండి. ఎల్లో కూడా మీకు మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్తో ఉంది, విత్ పిచ్వాయ్ ప్రింట్స్ అయితే ఉంటాయి ఇందులో.
ఇది మొత్తం ప్యూర్ కలకత్తా టసర్ మ్యామ్, పిచ్వాయి అట. మొత్తం ఇది యాప్లిక్ వర్క్ టోటల్లీ చూడొచ్చు.
అవును, సో డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది.
టోటల్లీ ఇది యాప్లిక్ వర్క్. ఇది యాక్చువల్లీ సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా ఉన్నాయి.
అండ్ ఓకే, కలర్ సెట్టా?
అండ్ ఇది కలర్ చార్ట్,
ఓకే,
కలర్ చార్ట్.
అచ్చా, ఓకే. డిఫరెంట్ కలర్ అంటే డస్టీ రేంజ్ కొంచెం చెప్పాలి అనుకో.
ఇందులో ఇంకా 3 to 4 designs అవైలబుల్గా ఉన్నాయి మ్యామ్. ఇది ఒక డిజైన్ శాంపుల్ కోసం చూపిస్తున్నాం.
ఓకే.
సేమ్
అండ్ మీకు ఇంకోటి ఏంటంటే చాలామంది ప్రైస్ కోసం కన్ఫ్యూజ్ అవుతున్నారు, స్క్రీన్ షాట్ పెట్టమన్నా కూడా మేము ఈరోజు వీడియోలో అంటే ఆల్రెడీ ఇంట్రోలో ఇచ్చాం కదండి, సీరియల్ నెంబర్ వైజెస్గా పెడతామన్నమాట. అంటే 1 number, 2 number, 3 number, 4 number అట్లా. ఫర్ సపోజ్ 10 వెరైటీస్ చూపించామనుకోండి, 10 సీరియల్ నెంబర్స్తో పాటు మీరు జస్ట్ వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీకు సీరియల్ నెంబర్ వైజ్ అండ్ మనకి ప్రైస్ వైజ్ లిస్ట్ అనేది మీ వాట్సాప్కి అయితే షేర్ చేస్తారు. మీకు అప్పుడు ఈజీగా కూడా ఉంటుంది. ఫర్ సపోజ్ ఇది థర్డ్ నెంబర్, థర్డ్ వెరైటీ చూపించాము.
ఓకే,
మీకు ఫస్ట్ నుంచి 10 నెంబర్స్ ఏవైతే చూపిస్తామో అవి కంప్లీట్గా అండి, ఇది ఒక్కటే ప్రైస్ కాకుండా అన్ని saris designs serial wise with price లిస్ట్తో సహా మీ వాట్సాప్కి అయితే షేర్ చేస్తారు. మీకు కూడా ఈజీ ఉంటుంది అట్లా అయితే. So next sari designs
ఇది మేడం చెక్స్లో Maheshwari silk, pure Mangalagiri నుంచి వస్తుంది టోటలీ మొత్తం.
Maheshwari silks. Okay okay. ఇది పళ్ళు కదా, ఇట్లా గోల్డెన్ జరీ వచ్చి ఇట్లా టజిల్స్ ఉంటుంది.
ఇది పళ్ళు. ఇది ఒక సారీ టోటల్. ఇది ఆఫీస్ వేర్ కోసం చాలా range wise ma'am, total range wise saris ఉన్నాయి.
చాలా క్లాసీ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. okay ఓకే.
బ్లౌజ్ చూడండి ఒకసారి, మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది అన్నికి.
ఇది కాంట్రాస్ట్, మంచి పర్పుల్ కలర్ అండ్ శారీ అంతా కూడా చిన్న చిన్న zari checks with zari border and light little bit of temple border కూడా వస్తుందండి కంప్లీట్లీ.
ఇది కలర్స్ డార్క్ లైట్ రెండు కలర్స్ ఉన్నాయి మ్యామ్, చెక్ చేయొచ్చు.
ఇందులో కలర్ రేంజ్ అన్నమాట మీకు. ఓకే, 6 colours
6 to 8 colours any time. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. Or budget friendly saris total ma'am.
చూడొచ్చండి. ఇది మనకి బ్లౌజ్ ఇట్లా అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చేస్తున్నాయి ప్రతి దానికి. సో ఈ విధంగా ఉంటుంది.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్
ఓకే, బాగున్నాయండి, చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి శారీస్ అన్నీ.
or light weight ma'am. ఇంకా
అవును, కంప్లీట్లీ చూసుకుంటే light weight with Maheshwari silks, కంప్లీట్గా చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది శారీ. సో ఇంకా ఏమైనా వెరైటీస్ కావాలనుకుంటే జస్ట్ ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయండి, ఫొటోస్ కానీ వీడియో కాల్ ఆప్షన్ కానీ మీరు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది చిన్నూరి సిల్క్ యాక్చువల్లీగా కల్గి పూరి హరి
అచ్చా, ఓకే. సో వావ్, సూపర్ అండి. మంచి మెహందీ గ్రీన్కి ఇది మంచిగా బోర్డర్ చూసుకుంటే మీకు రిచ్ లుక్ ఆఫ్ బోర్డర్ అండి. కంప్లీట్గా స్కాలప్ బోర్డర్ వస్తుంది, మంచి డిజైనర్ బోర్డర్స్ అన్నమాట. సో ఇది మనకి శారీ అంతా కూడా ఇట్లా చూసుకుంటే జరీ చెక్స్ ప్లస్ బుటా కూడా ఉంటుంది శారీ మొత్తం.
ప్యూర్లో మేడం చెన్నూరి సిల్క్ with scalloped border, lace border వస్తుంది స్కాలోపియన్కి.
ఓకే,
మొత్తం డిజైనర్ వేర్ కాన్సెప్ట్ ఇది చూడండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది sir?
Blouse contrast blouse ma'am ఇది.
కాంట్రాస్ట్ వస్తుందో, సూపర్ కదండి.
ఆర్ బ్లౌజ్కి కూడా మళ్ళీ ఇట్లా బార్డర్ వస్తుంది, green colour contrast blouse.
మంచిగా బోర్డర్ వస్తుంది. Okay okay sir.
Total ఇది డిజైనర్ కాన్సెప్ట్ మేడం, ఏ స్టోర్లో ఎక్కువ దొరకదు.
అవును,
ఇది స్పెషాలిటీ మేము ఆన్లైన్లో ఇట్లా టోటల్ కలర్స్ చూడొచ్చు.
ఓకే.
ఇలా కలర్ రేంజెస్ ఉన్నాయి మ్యామ్.
సో మంచిగా పింక్కి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ అలాగే లైట్ మనకి లావెండర్ కొంచెం పర్పుల్ షేడ్ వస్తుందండి. ఇది కూడా చూడొచ్చు, exactly purple with pink colour blouse and onion pink and మంచిగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్స్ అండి.
ఇలా ఆరెంజ్ మల్టిపుల్స్ కావాలంటే కూడా ఉన్నాయి మేడం.
ఓకే
10, 20, 50, 100 పీసెస్ కావాలంటే కూడా రెడీ స్టాక్ ఉన్నాయి.
ఓకే, నిజంగా సూపర్ డిజైన్ అండి, సూపర్ ఫ్యాబ్రిక్. సో నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇక
So next sari designs.
Madam ఇది ప్యూర్లో చూడండి వెరైటీ.
ఓకే, కొంచెం లైట్ వెయిట్గా మంచి ఫ్యాన్సీగా చూడడానికి క్లాసీ లుక్లో ఉంటుందండి.
ఆఫీస్ వేర్ కోసం మేడం చాలా మంచిగా ఉంటుంది.
ఓకే
టోటల్ కలర్ కాంబినేషన్ చూడండి, మస్టర్డ్ విత్ బ్లూ. ఇందులో 10 piece, 20 piece, single colour madam concept totally. ఇందులో designs వస్తుంది, 10 to 20 designs ఉన్నాయి.
okay, single okay.
రెడీలో ఒక 2 డిజైన్స్ చూపిస్తున్నా శాంపుల్గా.
మీకు ఏ కలర్ నచ్చినా ఎంత క్వాంటిటీ కావాలంటే కూడా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చండి.
ఇది మెయిన్లీ లైక్ ఆన్లైన్ కస్టమర్స్కి లైక్ సింగిల్ అమ్ముతున్నారు కదా, suppose 1 piece 2 piece online కోసం కావాలంటే వన్ కోసం best madam. Like 10 pieces 1 pieces తీసి వీడియో షూట్ చేసిన తర్వాత ఎన్ని ఆర్డర్స్ వస్తే అట్లా చేయొచ్చు.
ఓకే, మన నెక్స్ట్ న్యూ ఫ్యాబ్రిక్ కదా అండి, viscose georgette.
Viscose georgette madam, last time भी एक बार Update किया था, ये न्यू डिजाइन है टोटली विस्कोस टोटली।
ఓకే, సెల్ఫ్ జకాట్ ఉంటుందండి కంప్లీట్గా చూసుకుంటే. టూ సైడ్స్ కూడా చిన్న జరీ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది.
इसका ब्लाउज देख लो,
And okay, blouse viscose georgette.
ये ब्लाउज part
So ఇట్లా ఉంది సార్ బ్లౌజ్. ఇటు మ్యాంగోస్ అనేది వీవింగ్ లాగా వస్తుందండి కంప్లీట్గా మొత్తము.
ये देखो
లుక్ కానీ మనకి కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ ఇందులో మీకు మంచిగా కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు.
కలర్
Light and different colour chart ఉంటుంది. ఇందులో డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి.
డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మెయిన్లీ ఈ డిజైన్ ఫోకస్ చేస్తున్నాను ఎందుకంటే ఇది most highest selling ma'am.
Okay
Are ఇది 10 sets 20 sets set to set తీసుకోవాలి కంపల్సరీగా. రేంజ్ వైజ్ ఉంటుంది, చాలా సూపర్ ఉంటుంది సేల్ కోసం.
సార్, ఇప్పుడు ఇది జస్ట్ ఒక రేంజ్ ఇంత బిలో అని చెప్తారా?
బిలో 1000 మ్యామ్.
బిలో 1000లో వచ్చేస్తుందండి.
ఆన్లైన్లో బిలో 1000 ప్లస్ అమ్ముతున్నారు, బట్
ఈజీగా 1500 సేల్ చేసుకోవచ్చండి. మీకైతే బిలో 1000లో వచ్చేస్తుంది.
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది మంగళగిరి సిల్క్, మొత్తం కాటన్ బేస్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే,
లాస్ట్ టైం ఇలా చాలా డిజైన్స్ చూపించినాం. ఇది ఇంకొక డిజైన్ లైక్ మంగళగిరి టైప్లోనే పీచ్ వైట్ టైప్లో.
అవును, లేటెస్ట్గా వచ్చిందండి. చక్క చిన్న జరీ బోర్డర్ ఉంటుంది. అండ్ మనకి పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది కాంబినేషను.
ఇది పళ్ళు చూపిస్తా. ఇదిగో ఇది పళ్ళు part, ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది blouse, contrast blouse.
Okay okay sir, blouse వస్తుంది ఇట్లా.
Range wise selling ఉంది మ్యామ్ ఇది టోటలీ. ఇలా కలర్స్ ఉన్నాయి. ఇదిగో ఇది set 10 to 20 designs any time ready madam స్టాక్లో.
ఓకే, designs కావాలంటే కూడా ఉంటాయి ఇందులో. ఓకే,
ఒక డిజైన్ శాంపుల్ కోసం చూపిస్తున్నాం,
సో ఏంటంటే లాస్ట్ టైము చాలా మంది అడిగారంట, అన్ని ప్రీమియం రేంజ్ చూపించారు, లో రేంజ్ చూపించలేదు అని చెప్పేసి.
అందుకోసం మేడం.
ఈ రోజు వీడియోలో మీకు కవర్ చేసినామండి, ప్రీమియం కలెక్షన్ చూపిస్తున్నాం అండ్లో రేంజ్లో కావాలి అనుకుంటే కూడా అన్ని మీకు కలెక్షన్స్ అనేవి చూపిస్తున్నాము.
50-50 total
ఇక్కడ మనకి తులసి శారీస్లో కూడా అన్ని రకాలు మీడియం రేంజ్ వాళ్ళకి దొరుకుతుంది, హై కేటగిరీ వాళ్ళకి దొరుకుతుంది, లోగా అంటే కొత్తగా న్యూ బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి కూడా కలెక్షన్ అయితే ఇక్కడ దొరికేస్తుంది అనమాట. So next saris falling ఫ్యాబ్రికా.
falling fabric ma'am, totally విస్కోస్లోనే ఉంది, చెక్స్ ప్యాటర్న్లో చూడండి.
ఓకే,
టోటల్లీ ఇది లక్ష్మీపతి సారీస్ యాక్చువల్గా, స్మాల్ డిజైన్స్.
అచ్చా, ఓకే,
ఇది రేంజ్ వైజ్ వస్తుంది, ఈజీగా లైక్ 1000 వరకు సేల్ కూడా చేయొచ్చు.
అచ్చా, ఓకే. సో మీకు ఓన్లీ జస్ట్ పేరు మీదనే అమ్మేసే వాళ్ళు ఉన్నారు ఈ శారీస్, నేమ్ చెప్పేసి లక్ష్మీపతి శారీస్ అని, ఎందుకంటే అంత క్రేజ్ ఉంటుంది ఈ శారీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ.
టోటల్లీ చూడండి. అంతే మేడం.
ఇందులో వెరైటీస్ కావాలంటే కూడా చాలా ఉన్నాయండి.
ఇంకా 5 to 10 డిజైన్స్ ఇంకా ఉంటుంది మ్యామ్. ఒక డిజైన్ శాంపుల్ కోసం చూపిస్తాను.
అవును,
సో నెక్స్ట్ వెరైటీ మ్యామ్, Kalamkari handloom sarees totally variety చూడొచ్చు.
okay,
Totally black and red combination వస్తుంది.
మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్స్ అండి. బాగా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఫుల్ డిమాండ్ క్రేజ్ ఉన్న వెరైటీస్ అన్నమాట.
ఇలా పళ్ళు చూడొచ్చు మేడం.
ఓకే,
దేఖో
సో ఇది first of all blouse వస్తుంది, కలంకారీ పళ్ళు వస్తుందండి ఇది.
blouse అండ్ ఇది కలంకారీ కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు కంపల్సరీ.
ఓకే, ఇందులో మీకు colours ఎట్లా వస్తున్నాయి sir?
Colour options ma'am 3 to 4 colours ఉంటుంది మ్యామ్.
ఓకే
చూడండి ఈ కలర్ కాంబినేషన్. Are ఎన్ని కావాలంటే ఎన్ని దొరుకుతుంది.
ఓకే,
ఇందులోనే ఇది single design only.
Single colours అడుగుతారు కదా, ఇట్లా మీకు 3 కలర్స్ అనేవి చూపిస్తున్నాం. ఏ కలర్ నచ్చినా ఎంత క్వాంటిటీ కావాలంటే కూడా మీరు ఆర్డర్స్ అయితే ఇవ్వచ్చు. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి లక్ష్మీపతి శారీస్ అండి. ఇది కూడా డిజైన్స్ అయితే మీకు ఇంకొక డిఫరెంట్ డిజైన్ చూపిస్తున్నాము. టోటల్ ఇదంతా మొత్తం జరీ చెక్స్ కాంబినేషన్తో ఉంటుంది. 2 సైడ్స్ కూడా జరీ బోర్డర్ అండి విత్ లైట్ వెయిట్.
ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ మనం.
అవును, అదే చెప్పు.
ఫ్యాబ్రిక్ చాలా సూపర్గా ఉంటుంది, ఎక్దమ్ లైట్ వెయిట్ ఉంటుంది. ఆఫీస్ వేర్ కోసం, ఇంట్లో కోసం చాలా సూపర్ ఉంటుంది. పళ్ళు పాటు చూడొచ్చు, లైక్ ఉంటుంది self combination, but design different వెరైటీగా.
ఓకే ఓకే
కలర్ కాంబినేషన్స్ చూడండి ఒకసారి
ఓకే, మంచి డార్క్ అంటే డార్క్, లైట్ అంటే లైట్ అండి. మీకు కాంబినేషన్ కూడా చూడొచ్చు, మంచి బ్యూటిఫుల్ రేంజ్ అనేది ఇందులో 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి.
కంపల్సరీ. ఇంకా 3 to 4 designs ఉన్నాయి మ్యామ్. Are డిజైన్స్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా కొన్ని చేంజ్ అవుతుంది design wise, range wise madam totally చాలా సూపర్ ఉంటుంది.
Okay okay sir.
అట్లా
సో నెక్స్ట్ డిజైన్ అండి, సూపర్.
మంగళగిరిలో మేడం ప్యూర్లో డిజైన్ ఖాళీ మా ఓన్ డిజైన్స్ మేడం ఇది.
ఓకే, ఇవా?
ఏ స్టోర్లో ఏ ఆన్లైన్ పేజ్లో కూడా లేదు యాక్చువల్గా.
ఓకే ఓకే, ఎంత బాగున్నాయో చూడండి, నిజంగా సూపర్ కదా అసలుకి.
డిజైన్ చూడండి.
మంచిగా అంటే మనకి చూసుకుంటే కొంచెం పల్లకి డిజైన్స్, కొంచెం ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి చెప్పాలంటే. పళ్ళు మెయిన్లీ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్ అండ్ హైలైట్ ఉంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అని చెప్పాలి. ఇదంతా ఫ్లవర్ డిజైన్ చూసినారు ఎంత క్లాస్ ఉంది, with gap border. Gap బోర్డర్లో కూడా మీకు ఇట్లా కొంచెం పల్లకి ఇట్లా రాజా.
और బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం, ప్లేన్ లాగా టోటల్లీ మంచి.
Okay
और इसमें कलर का ऑप्शंस भी है, ये देखो యాక్చువల్లీ.
okay, maroon and green. Okay,
ఇంకా కలర్స్ వస్తుంది, డిజైన్స్ వస్తుంది. స్టోర్కి విజిట్ అయితే మీకు కలర్స్ అండ్ ఇది కూడా అన్ని చూడొచ్చు.
అంటే కొంచెం మోనోపల్లి అంటారు కదా, సో ఆ type.
ఇది own Designs, ఏ షాప్లో ఎక్కడ దొరకదు, 100% sure.
Okay okay sir.
So next variety madam, ఇది కూడా విస్కోస్ జార్జెట్ పైన ma'am, light weight fabric, catalogue piece total ఇది.
Okay sir, next. అచ్చా, ఓకే, వావ్, సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ देखो,
విస్కోస్ జార్జెట్లా సెల్ఫ్ జెకార్డ్తో పాటు మంచిగా బోర్డర్ కానీ ఇదంతా డిఫరెంట్ అండి, అసలు డిఫరెంట్.
off white sarees ma'am. देखो బ్లౌజ్ देखो, ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, Different concept totally ma'am.
ఓకే Okay, పళ్ళు అసలు పట్టుకుంటే ఫ్యాబ్రిక్ ఎవరు మిస్ చేయరండి, ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు.
పళ్ళు ఇది.
అలా ఉంది ఫ్యాబ్రిక్ కానీ, కలర్ చాయిస్ కానీ, డిజైన్ కానీ చాలా చాలా సూపర్ combinations ఉంది.
इसमें colours madam, colours only background colour ఇది సేమ్ ఉంటుంది,
okay, చేంజ్ అవుతుంటాయి. ఓకే
బార్డర్ కలర్ చేంజ్ అవుతుంది జస్ట్. देखो
okay, 6 colours.
6 colours set to set వస్తుంది.
ఓకే, సూపర్ ఉన్నాయండి నిజంగా కలెక్షన్స్ అయితే ఇవి. సో నెక్స్ట్ శారీ డిజైన్ చూసుకుంటే నిజంగా అవును
Batik designs madam, different concept. और बॉर्डर देखो इसका
అచ్చా, ఓకే.
పూరా డిఫరెంట్.
చక్కగా Gap border with zari checks అండి.
Yes, Chanderi silk fabric madam, pure 100% pure.
అసలు ఫ్యాబ్రిక్ ఏంటిది sir ఇది? Chanderi silk pure కదా ఇది?
ఇది blouse part ma'am, టోటల్ టెంపుల్ బార్డర్ ఉంది చూడొచ్చు.
ఓకే, blouse వస్తుంది. ఓకే. ఓకే, చాలా బాగుంది, సూపర్ ఉందండి కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ.
సెట్ వైజ్ వస్తుంది మ్యామ్ ఇది.
ఓకే, ఇందులో మీకు కలర్స్ కానీ వెరైటీస్ కానీ చూసుకుంటే చాలా డిఫరెంట్ వచ్చింది. అండ్ కాంబినేషన్ అయితే ఇది పళ్ళు అండి. చూసారు ఎంత బాగుందో శారీ, చాలా మీకు సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంది. అండ్ ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా చూసుకుంటే డిఫరెంట్ అండి, లైట్ విత్ డార్క్ వస్తుంది అనమాట.
ఈ కలర్ కాన్సెప్ట్ యూనిక్ ఉంది మ్యామ్.
ఓకే, అవును,
ఇది లైక్ ఆఫీస్ వేర్ కోసం, సేల్ కోసం చాలా సూపర్ ఉంటుంది
బెస్ట్ ఉందండి నిజం చెప్పాలంటే.
ఈ సమ్మర్ కోసం.
మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్లో మంచి ఫ్యాబ్రిక్తో ప్యూర్ చందేరి సిల్క్ అంటారు దీన్ని. చాలా బెస్ట్ ఐటమ్ అండి. ఇందులో కూడా డిజైన్స్ కావాలంటే ఉన్నాయా?
ఇంకా డిజైన్స్ లేదు ma'am, single design, main designs.
Single design. Okay okay, 6 colour set అయితే ఈ విధంగా వస్తుంది.
Next variety madam, pure Kashmiri emporium.
Okay,
ఇది అన్ని ఆన్లైన్ స్టోర్స్లో ఉన్నాయి, బట్ హోల్సేల్ ఎక్కడ పర్చేస్ చేయాలి అది తెలీదు, అందుకోసం మేము ఇది చేస్తున్నాం యాక్చువల్గా.
అవును, డిజైన్ అయితే చూపిస్తున్నారండి. సో మీకు ఇందులో కూడా బెస్ట్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు.
చూడండి,
అండ్ మార్కెట్లో కొంచెం ఏంటంటే క్వాలిటీ డిఫరెన్స్ కూడా సేల్ చేస్తున్నారు.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఇది మనకి ప్యూర్ ఒరిజినల్ ఫస్ట్ క్వాలిటీ.
వాళ్ళు ఇమిటేషనే 5000 ప్లస్ సేల్ చేస్తున్నారు మ్యామ్. మొత్తం కాశ్మీర్ ఎంపోరియం ఫుల్ డిజైన్ ఇది.
ఓకే,
ఇంకా ఇలా 10 to 20 designs ready stock ఉన్నాయి మ్యామ్. ఇట్లా అట్లా 4 కలర్స్ వస్తుంది ప్యూర్లో.
మంచిగా వైట్ అండి. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తారా సార్?
మేడం ఇది
డిజైన్స్ అన్ని డిఫరెంటా లేకపోతే సేమ్ డిజైన్ ఉంటుందా?
టోటల్ ఇది ఒకటే డిజైన్ మ్యామ్.
ఒకటే డిజైన్, కలర్స్ డిఫరెంట్ అంతే. ఓకే, సో చూడొచ్చండి. జస్ట్ అంటే మీకు డిజైన్ కోసం చూపిస్తున్నాం. ఇంకొకటి వైట్ అన్నమాట, చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు మస్టర్డ్ ఎల్లో అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి చూడొచ్చు అనమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే బెస్ట్ ఉన్నాయి. ఇది ఇప్పుడు బయట ఎంత సేల్ చేసుకోవచ్చు సార్?
5000 ప్లస్ మేడం ఇది కంపల్సరీ 5000 ప్లస్ సేల్ చేస్తున్నారు.
5000 ప్లస్ అయితే సేల్ చేసుకోవచ్చు మీకైతే.
మాకు ప్రైజెస్ అందులోనే రివీల్ చేస్తాం, ఎందుకు ప్రైజెస్ రివీల్ చేయాలి మేము.
అవును, సో ఎందుకంటే రీసెల్ మెయిన్లీ ప్రీమియం కస్టమర్స్ ఉంటారు కదా, రీసెల్ చేసే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి మేము సీరియల్ వైజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి జస్ట్ ఒకసారి స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, మీకు ప్రైస్ లిస్ట్ అనేది షేర్ చేసేస్తారనమాట.
సో నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది మంగళగిరి సిల్క్లో ఇంకొక డిజైన్, సేమ్ డిజైన్. ఇది యాక్చువల్లీ ప్యూర్లో 2000 అట్లా సేల్ చేస్తున్నారు, బట్ ఇది బిలో రేంజ్ వైజ్ 1000 బిలోనే ఉన్నాయి.
ఓకే,
చాలా సూపర్. ఇది బ్లౌజ్ పళ్ళు చూడండి, ఇదిగో ఇది పళ్ళు పార్ట్.
ఓకే, పళ్ళు ఎలిఫెంట్ వచ్చింది అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
అండ్ ఇది
ఓకే, ఇందులో మీకు చిన్న సెట్టే వస్తుందండి, జస్ట్ అంతే మినీ సెట్ వస్తుంది.
4 to 6 matching ఉంటుంది.
బిలో 1000 రేంజ్ అండి కంప్లీట్గా. మీకు అంటే జస్ట్ అంటే మీకు ఒక రేంజ్ అనేది మెన్షన్ చేసినాం, ఇంకా చాలా తక్కువ బడ్జెట్లోనే ఉంటుంది. సో రీసేల్గా చేసుకునే వాళ్ళకి బెస్ట్ శారీస్ ఇవైతే.
సో నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది బెంగళూరు సిల్క్ ఫైన్ ఉంటుంది.
అచ్చా,
టోటల్ డిజైన్స్ మీనాకరీ డిజైన్స్ మేడం ఇది యాక్చువల్లీ డిజైన్స్ దేకో
వావ్, బాగుంది చక్కగా. ఇది కూడా లైట్ వెయిట్ ఉంది, చాలా క్లాసీ లుక్ ఉందండి చెప్పాలంటే. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు వీవింగ్తో డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో కంప్లీట్గా మనం పళ్ళు పాట అవన్నీ చూసుకుంటే డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటుంది. ఇట్లా వస్తుంది పళ్ళు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
సెల్ఫ్ బ్లౌజ్ ఇలా కలర్
ఇందులో కలర్ షేడ్స్ అయితే చూడొచ్చండి, మీకు డిఫరెంట్ ఆఫ్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. బెంగళూరు సిల్క్ అనమాట. చాలా ఈజీగా light weight and easy carry on అయితే చేయొచ్చు శారీస్ చూడొచ్చు.
అన్ని టోటల్ ఇది డ్యూయల్ షేడ్ టైప్ వస్తుంది.
అవును, ఓకే. కొంచెం కలర్ అయితే షేడ్స్ అంటారు కదా, సో అట్లాంటి షేడ్స్లో వస్తుందండి. ఎంత బాగున్నాయి చూడండి మంచిగా. 6 8?
6 to 8 colours. ఇలా ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి.
Okay
అట్లా different different concept ranges.
okay sir. So collection అయితే చూసారు కదండి. ఇంకా వెరైటీస్ మీకు డైలీ వేర్లో కావాలి, కొంచెం మంగళగిరి టైప్ కావాలి, ఫ్యాన్సీ బెనారసీ పట్టు ఐటమ్స్ కానీ, డిజైనర్ వేర్ శారీస్ కానీ, అండ్ అలాగే మీకు మంచిగా బెనారస్ ట్రెండీ కలెక్షన్స్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో దొరికే వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ నుంచే చాలామంది షాప్స్కి అయితే మీకు సప్లై చేస్తారు. కాబట్టి ఇంకా మీరు అక్కడికి ఇక్కడికి టాలీ అయితే చేసుకోవచ్చండి. కంప్లీట్గా రీజనబుల్ ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కే సప్లై చేస్తారంటే అక్కడికి ఇక్కడికి మీకు ఏంటంటే ఎందుకు వీడియోలో ప్రైజెస్ మేము షేర్ చేయడానికి గల కారణం కూడా అదేనండి, వన్ ఆఫ్ the reason వచ్చేసరికి. సో జెన్యున్ హోల్సేల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎగ్జాక్ట్గా అర్థమైపోతుంది క్వాలిటీ డిజైన్ చూడంగానే. ఇంకా కొత్తగా చూసే వాళ్ళకి, కొత్త వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రైస్ డీటెయిల్స్ తెలియాలంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేయండి. విత్ సీరియల్ నెంబర్తో సహా ప్రైస్ లిస్ట్ అనేది మీ వాట్సాప్కి అయితే షేర్ చేసేస్తారు. ఇంకా ఐటమ్స్ వెరైటీస్ కావాలి అనుకుంటే సార్ వాళ్ళ ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో చేయొచ్చు డైలీ అప్డేట్స్ కోసం.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.